తిండి విషయంలో అస్సలు మొహమాటం వద్దండి. తినే విషయంలో కడుపు నిండా తినాలి. సో అందులో అయితే నేను ఫస్ట్ ఉంటా. Hi friends, welcome back to another mini vlog. ఎన్ని గొడవలు ఉన్నా, మనకి ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నా కూడా ఫుడ్ మీద మాత్రం అలగొద్దని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా వాటన్నిటిని ఫేస్ చేయడానికి మనకి స్ట్రెంగ్త్ వచ్చేది. నీకేమమ్మా చక్కగా మంచిగా తింటున్నావు, ఎన్ని మాటలన్నా చెప్తావులే, అసలు ఇంతకీ ఏం తింటున్నావు అని అనుకుంటున్నారా? సో జొన్న దోశలు అయితే వేసుకున్నాను. పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ప్రశాంతంగా తింటున్నా ఫ్రెండ్స్. నిజంగా నిన్న టీచర్స్ డేనో సంథింగ్ ఏదో రీజన్ వల్ల స్కూల్కి హాలిడే ఇచ్చారు. ఇంకా నిన్నంతా వాళ్ళు నాతోనే ఉన్నారు కదా. నాకైతే ఎంత టార్చర్ పెట్టారంటే మీనింగ్ నా చేతే రాయించారు. నిజంగా పిల్లల్ని నేను ఇంతమంది పిల్లల్ని చూసినా కానీ మా పిల్లలు లాంటి పిల్లల్ని నేను ఎక్కడా చూడలేదు ఫ్రెండ్స్. మా వీధిలో ఇంకా చాలామంది పిల్లలు ఉంటారు,
ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ పేరెంట్స్ ఏనాడు వాళ్ళ పిల్లల మీద అరిచింది లేదు. కానీ నేనైతే పొద్దున మొదలుకొని రాత్రి పడుకునేదాకా ఓ మోను ఓ సోను చికాకు చేయకండి, మెదలకుండా ఉండండి, లేకపోతే కర్ర ఎరుగుతుంది, లేకపోతే కాళ్ళు ఎరగొడతా. ఇదే పని ఇదే మాట నా నెత్తి కొట్టుకొని కొట్టుకొని నా నెత్తికి ఏదో బుడపొచ్చింది ఫ్రెండ్స్ నిజంగా. అమ్మో వీళ్ళలాంటి పిల్లలు నాకొద్దమ్మ తల్లో. మళ్ళీ టైం మిషన్ నుండి వెనక్కి పోతే అసలు నేను లైఫ్లో పెళ్ళే చేసుకోనమ్మా. అసలు ఏంటి ఫ్రెండ్స్ ఈ టార్చర్ నాకు అసలు చెప్తా ఉంటే మీరేమో కోప్పడచ్చు, కానీ నేను ఆ టార్చర్ని చూసి అనుభవించి ఉన్నా కాబట్టి నిరుత్సాహాయ పరిస్థితిలో ఉన్నా, అందుకే నవ్వుతుంది. సో ఇప్పుడైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంక ఇంట్లో పని అంతా చేసుకుంటున్నాను. నిజంగా వాళ్ళు చేసే చికాక్కి మా అత్తయ్య, మా మామయ్య, ఆఖరికి మా హస్బెండ్ కూడా పిల్లల్ని కనమంటే పిడుగుల్ని కానీ మా మీద వదిలిపెట్టింది. వీళ్ళు మాకు టార్చర్ చూపిస్తున్నారు. ఇంటికి రావాలంటేనే భయం వేస్తుంది, ఇంటికి వస్తే మా పానానికి ప్రశాంతత లేదని అంటున్నారు. వీళ్ళు చేసే చికాకు ఏ రేంజ్లో ఉందో మీరే ఊహించుకోండి. ఎవరికైనా మా పిల్లల్ని ఒకరోజు కావాలంటే చెప్పండి, రెంట్కి పంపిస్తాను. సో ఫ్రీగా ఉంచుకోండి, నాకేం రెంట్ వద్దులే, కానీ ఒక టూ డేసే అనమాట. మీరు మూడో రోజు ఖచ్చితంగా పిచ్చోళ్ళయ్యి అమ్మో ఈ పిల్లలు మాకొద్దమ్మా, మీ పిల్లలు మీ దగ్గరే ఉంచుకోండి అమ్మా అని చెప్తారు. సో ఎందుకు చెప్తున్నానంటే నిజంగా ఫ్రెండ్స్ పిల్లలు ఇంతమంది ఉంటారు కానీ అబ్బో సోను మోను లాంటి పిల్లలు ఎక్కడా లేరు. అసలు ఎట్లా కొట్టుకుంటున్నారంటే ఇప్పుడు మా సోను పాప కూడా జుట్టు పెరిగింది కదా, జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకుంటున్నారు వీళ్ళైతే.